అవమానమును ఏం చేశాడు? నిర్లక్ష్య పెట్టాడు. ఎందుకంటే తన ఎదుట ఉంచబడిన ఆనందము కొరకు. హల్లెలూయా చెప్పాలా? గట్టిగా చెప్పాలా? హల్లెలూయా. ఆయన తన ఎదుట ఉంచబడిన ఆనందం కొరకు. యేసయ్యకు ఒక గొప్ప ఆనందము కావాలి. యేసయ్య ఆనందాన్ని చూస్తున్నాడు. ఆ ఆనందాన్ని నేను పొందుకోవాలి. ఆ ఆనందము దగ్గరికి నేను వెళ్ళాలి. ఆ మేలు దగ్గరికి నేను వెళ్ళాలి. ఆ ఆశీర్వాదము దగ్గరికి వెళ్ళాలి. ఆ కృప దగ్గరకు నేను వెళ్ళాలి. ఆ దీవెన దగ్గరకు నేను వెళ్ళాలి. ఆ అభిషేకము దగ్గరికి నేను వెళ్ళాలని చెప్పి ఆయన రెండు విషయాలను ఏం చేస్తున్నాడు? నిర్లక్ష్య పెడుతున్నాడు. ఒకటి, అవమానాన్ని నిర్లక్ష్య పెట్టాడు. రెండు, సిలువను. అది నువ్వు ఒకవేళ అవమానించబడుతున్నావా, దాన్ని పట్టించుకోకు, పట్టించుకోకు. నీ అవమానానికి ప్రతిగా రెట్టింపు ఘనతను నువ్వు స్వతంత్రించుకుంటావు. రెట్టింపు.